రాజుగారికి ఒక విచిత్రమైన అనుమానం వచ్చింది. మంత్రిని పిలిచి, పుట్టుక సమయంలో కుక్క పిల్లలు అధిక సంఖ్యలో పుడుతున్నాయి. అయితే నిజానికి కాలం గడిచే కొద్దీ కుక్కల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. అదే జనన సమయంలో గొర్రెల సంఖ్య తక్కువగా ఉంటుంది. కానీ కాలం గడిచే కొద్దీ అవి మందలు మందలుగా పెరుగుతూ ఉంటాయి. కారణం ఏమై ఉంటుంది? రాజా, నాకు ఒక రోజు సమయం ఇస్తే జవాబుతో రేపు వస్తాను అన్నాడు మంత్రి. ఆ రాత్రి మంత్రి రెండు గదులు సంపాదించాడు. ఒక దాంట్లో ఇరవై కుక్కలు, ఒక బుట్టెడు రొట్టెలు. రెండో దాంట్లో ఇరవై గొర్రెలు, ఒక బుట్టెడు గడ్డి పెట్టాడు. ఉదయాన్నే మంత్రి రాజుతో గదులు చూడడానికి వచ్చారు. మొదటి గదిలో చూస్తే కుక్కలన్నీ చచ్చిపడి ఉన్నాయి. ఒక్క రొట్టె కూడా తిన్న పాపాన పోలేదు. రెండో గది తీసి చూస్తే గొర్రెలన్నీ కలిసి బుట్టెడు గడ్డి తిని ప్రశాంతంగా పడుకున్నాయి. మంత్రి రాజుతో, రొట్టెల కోసం కుక్కలు వాటిలో అవి పోట్లాడుకుని చచ్చాయి. ఒక్క రొట్టె ముక్క కూడా తినలేకపోయాయి. రెండో గదిలో గొర్రెలన్నీ కలిసి బుట్టెడు గడ్డి ఖాళీ చేసి ప్రశాంతంగా పడుకున్నాయి. గొర్రెల జనాభా పెరగడానికి ఇదే కారణం రాజా. కుక్కల మధ్యలో సఖ్యత లేకపోవడంతో దేన్ని తిననీయకుండా ఒకదానితో ఒకటి పోట్లాడుకుని చచ్చిపోయాయి. ఏ జనాభాలో అయితే సఖ్యత, సర్దుకుపోయే తత్వం ఉండవో ఆ జనాభా త్వరగా అంతరించిపోతుంది. ఐకమత్యం, సౌభ్రాతృత్వం ఉన్న చోట జనాభా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. Good luck.